అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. మీ అందరినీ ఈ వీడియో రూపంలో మళ్ళీ కలుస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది మన ఛానల్లో వీడియో పెట్టి నేను. ఈ మధ్యకాలంలో నేను జాబ్ పరంగా ట్రావెల్ చేశానండి. అలాగే ఉద్యోగం చేస్తుండడం వల్ల నాకు వీడియోస్ పెట్టడం కుదరలేదు. ఇప్పటి నుంచి తప్పకుండా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా మనసులో మాట పంచుకోవాలనుకుంటున్నాను. చెప్పాను కదండి, ఈ మధ్య నాకు కొంచెం గ్యాప్ వచ్చింది, యూట్యూబ్లో వీడియోస్ అవి చేయడం కానీ చూడడం కానీ కూడా కుదరలేదు. ఈ మధ్య వీడియోస్ చూస్తుంటే చాలా మంది చాలా విషయాల్లో చాలా చాలా వీడియోస్ చేస్తున్నారనమాట. అందులో ప్రధానంగా ప్రముఖంగా నేను చూసింది వచ్చి పూజలప్పుడు కానీ మిగిలిన విషయాల్లో కానీ చాలా డాంబికంగా చేస్తున్నారు, డబ్బు దర్పం చూపిస్తున్నారు, ఆడంబరాలకు పోతున్నారు అన్నది ఒకటి. నేను ఆ మాటతో ఏకీభవిస్తానండి తప్పకుండాను. భగవంతుడి పూజల్లో డాబు దర్పానికి తావులేదు, ఆడంబరాలకు కూడా తావులేదు. కాకపోతే పెద్దవాళ్ళు అన్నట్టు అతి సర్వత్ర వర్జేయత్తండి. మన హిందూ సాంప్రదాయంలోనే సనాతన ధర్మంలోనే మనకి చక్కగా నగలు అవి అలంకరించుకోవటం, చక్కటి వస్త్రా వస్త్రాలు ధరించడం అలాంటివి కూడా ఉన్నాయి. కాకపోతే ఏది అతిగా చేయకూడదు, ముఖ్యంగా పూజల్లో లేనిపోనివన్నీ ఇరికించకూడదు అన్నది మాత్రం వాస్తవం. అలాగే నేను చాలా మాట్లాడేసినట్టున్నాను. ఈ వీడియోలో నా దగ్గర ఉన్న ఒక చిన్న కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇవేవి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, ఇవన్నీ నేను నా సొంత డబ్బుతో అప్పుడప్పుడు కొనుక్కున్నవి. పైగా ఇవేవి గోల్డ్ కూడా కాదు, ఇవన్నీ ఇమిటేషన్ జ్యువెలరీనే. కాకపోతే మనకి ఆ పూజల్లో ఆ గుడికి వెళ్ళేటప్పుడు అలాంటి సందర్భాల్లో చక్కగా ఉంటుందండి. మనం చక్కగా రెడీ అయినట్టు అందంగా రెడీ అయ్యి వెళ్ళటానికి ఉపయోగిస్తుంది. పైగా మీరు ఇవన్నీ వేసుకోకపోతే దేవుడు రానివ్వడా, పూజలు ఫలించవా అలాంటివి అడగండి. అలా ఏం లేదండి, మనం ఎంత సింపుల్గా ఉన్నా దేవుడు మనల్ని తప్పకుండా కరుణిస్తాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు పత్రం పుష్పం ఫలం తోయం యోమా భక్త్యా ప్రయచ్చతి అంటే ఆయనకి ఒక చిన్న పండు సమర్పించినా పత్రం సమర్పించినా అవి ఏవీ లేదు, నాకు కాస్త నా దగ్గర ఉన్నది నీళ్లు మాత్రమే తీసుకో అని ఇచ్చినా కూడా దేవుడు సంతోషిస్తాడండి. మనకి భక్తి ముఖ్యం. కాకపోతే ఆ ఇలాంటి చిన్న చిన్న అభిరుచులు ఆనందాలు జీవితంలో ఉండటం తప్పని నేను అనుకోను. ఎందుకంటే ఆ మనకి రకరకాల అభిరుచులు ఉంటాయండి. ఆ కొంతమందికి ఏమో పాటలు పాడటం ఇష్టం, కొంతమందికి పెయింటింగ్స్ వేసుకోవడం ఇష్టం, కొంతమందికి ముగ్గులు ఇష్టం, కొంతమందికి చక్కగా వంటలు చేసుకోవటం, కొత్త కొత్త వంటలు నేర్చుకోవటం ఇలాంటివి ఇష్టం ఉంటుంది. అలాగే కొంతమందికి చక్కటి జ్యువెలరీ ఎక్కడ దొరికినా ఇష్టపడి తీసుకోవటం, కొంచెం యూనిక్గా క్వర్కీగా ఉన్నవి తీసుకోవటం, చక్కటి నగలకు పేరప్ చేసుకోవటం, చీరలకు పేరప్ చేసుకోవటం ఇలాంటివి ఇష్టం ఉంటుంది. అలాగే అతి సర్వత్ర వర్జేయత్ అన్నది గుర్తుపెట్టుకుని మన స్థాయికి మించకుండా, అతి ఆడంబరాలకు వెళ్లకుండా, అన్నెసెసరీ డబ్బులు ఖర్చు చేయకుండా మినిమలిజంతో మనం ఏం చేసినా బాగానే ఉంటుంది, చక్కగా ఉంటుందని నేను నమ్ముతానండి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. ఇది మొ మొట్టమొదటిది వెంకటేశ్వర స్వామి పెండెంట్ కలెక్షన్ అండి. ఇలా కంటె లాంటి దానికి వెంకటేశ్వర స్వామి పెండెంట్ వస్తుంది. అలాగే చక్కటి వెంకటేశ్వర స్వామి ముఖంతో ఇయర్ స్టడ్స్ కూడా వస్తాయన్నమాట. ఇది నేను సప్త శనివారం వ్రతం చేసినప్పుడు తీసుకున్నానండి. ప్రతి శనివారం ఇది వేసుకుని స్వామివారి గుడికి వెళ్ళేదాన్ని. అలాగే ఇంట్లో ఈవినింగ్ పిండి దీపాలు పెట్టేదాన్ని. చాలా బాగా అనిపించేదండి, ఒక డివైన్ వైబ్ అనమాట. ఇది కూడా నేను ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను అనుకుంటాను. కాకపోతే ఇలాంటివన్నీ నాకు స్వీట్ మెమరీస్. అది ఇది ఈ దుద్దులు వచ్చి నేను పెళ్ళప్పుడు తీసుకున్నానండి, టెంపుల్ జ్యువెలరీ. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసే తీసుకున్నాను. ఇది మొత్తం సెట్ ఉంటుందన్నమాట. జడబిళ్ళలు, వడ్డాణం, చిన్న నెక్లెస్, లాంగ్ నెక్లెస్ అవన్నీ ఉంటాయి, బాజు బంద్ అవన్నీ. కాకపోతే ఆ మొత్తం సెట్లో ఇది ఒక్కటే నేను విడిగా యూజ్ చేస్తున్నానండి ఇప్పటి వరకు. ఇది చక్కగా లక్ష్మీ అమ్మవారు ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి ఇప్పుడు ఎక్కడైనా ట్రావెల్ చేసి గుడికి అలా వెళ్ళాలి, గోల్డ్ తీసుకెళ్ళడం సేఫ్ కాదు అనుకున్నప్పుడు ఇలాంటివి వేసుకోవచ్చండి. పట్టు చీరల మీదకి కానీ మా నార్మల్ శారీస్ మీద కూడా మంచి లుక్ వచ్చేస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఈ నో స్టడ్ అండి. ఇది ముక్కెర అంటారు కదా, ఈ ముక్కెర నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది నా నా పెళ్ళప్పుడు తీసుకున్నదండి. ఇది వచ్చి అమ్మవారికి ఆ తర్వాత అలంకరించడానికి సపరేట్గా తీసుకున్నాను. ఎక్కువ లేదండి, ఇది వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే దొరుకుతుంది మనకి అమెజాన్లో. కాకపోతే ఇది ఒక్కటి పెట్టుకుంటే అసలు ఎంత లుక్ వస్తుందంటే అసలు నేను చెప్పలేనండి. పట్టు చీర మీద కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ ముక్కెర పెట్టుకుని మధురై మీనాక్షి అమ్మవారి దర్శనం చేసుకోవటం ఒక మధుర అనుభవం నాకు. అలాగే ఇది వచ్చి అష్టలక్ష్మి పెండెంట్ అండి. ఈ మధ్య చాలా చోట్ల చూస్తున్నాను మార్కెట్లో, చాలా విరివిగా దొరుకుతుంది. నేను ఇది నల్ల పూసలకు పేరప్ చేసుకుందాం అని తీసుకున్నాను. చాలా అందంగా ఉంటుందండి. ఇది కాస్త హెవీగానే ఉంటుంది, కాకపోతే నల్ల పూసలతో వేసుకుంటే ఇది ఒక్కటి వేసుకున్నా చాలా అందంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇది నల్ల పూసలకి పేరప్ చేసుకోవాలి. ఇక ఇదొక చాలా యూనిక్ కాన్సెప్ట్ అండి. ఇది దశావతారాలు వచ్చిన నెక్లెస్, అలాగే ఇయర్ స్టడ్స్ అండి. స్టడ్స్ లాగా వచ్చింది, దుద్దుల్లా వచ్చింది. దుద్దుల్లో ఏమో మత్స్యావతారం, అలాగే గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్. తర్వాత నెక్లెస్ ఏమో రకరకాల దశావతారాల అవతారాలతో వచ్చిన పెండెంట్స్ అండి. కింద పెద్ద పెండెంట్లో నరసింహావతారం వచ్చింది. తర్వాత కృష్ణావతారం, రామావతారం, మత్స్యావతారం, పరశురామావతారం, వామనావతారం, కూర్మావతారం, అలాగా అన్ని అవతారాలు, వామన అవతారం అన్నీ వచ్చేసాయి అనమాట ఇందులో. ఇది నేను ఏదో వెబ్సైట్లో తీసుకున్నానండి. నాకు లింక్ దొరికితే ఒకవేళ తప్పకుండా ఇస్తాను. ఇక ఈ సెట్ అయితే నేను చాలా ఆశ్చర్యపడ్డ సెట్ అండి. ఇది మీషోలో తీసుకున్నాను. అసలు ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అనుకోలేదు. అలాగే ఇది చాలా రేర్ డిజైన్ కూడాను. ఇక్కడ చూసారంటే మీరు శివ పార్వతులు నంది మీద కొలువైనట్టు ఉంటుందన్నమాట. స్వామివారు అమ్మవారు అసలు ఈ ఈ డిజైన్ దొరకడం రేర్ అనుకుంటానండి నాకు తెలిసినంత వరకు. అలాగే మనకి ఇటువైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగా, ఇటువైపు ఏమో వినాయక స్వామి సిద్ధి బుద్ధి సమేతంగా, పైనేమో లక్ష్మీ అమ్మవార్లు, కింద మళ్ళీ వినాయకుడు వచ్చిన చిన్న పెండెంట్ అన్నమాట. ఈ నెక్లెస్ వేసుకుంటే కూడా లుక్ చాలా బాగుంటుందండి. నేను విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో చండీ హోమం చేయించినప్పుడు ఇది వేసుకున్నాను. అలాగే శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకోకుండా గుడికి వెళ్ళకూడదా లేకపోతే పూజలు చేసుకోకూడదా అని అడగండి, తప్పకుండా చేసుకోవచ్చు. కాకపోతే మన ఇష్టం అండి, మన అభిరుచి అంతే. ఇవన్నీ వేసుకుంటే ఒక ఒక డివైన్ ఫీలింగ్ అన్నమాట. అలాగే లక్ష్మీ అమ్మవారిది ఈ ఈ సెట్, దీంతో పాటు వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. దీంతో పాటు వేరే స్టడ్ లాంటి ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకున్నా బాగుంటుందండి. అలాగే ఇది ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి చాలా సింపుల్గా ఉన్న వినాయకుడి స్టడ్స్ అనమాట. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి, సింపుల్గా అలాగే టెంపుల్ లుక్ వచ్చేస్తుంది. సో ఇది నా దగ్గర ఉన్న చిన్న కలెక్షన్ అండి. అలాగే మనకి ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో మీరు తప్పకుండా కమెంట్ చేయండి, నాకు వీలైనంత వరకు పెట్టడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ని ఎంతగానో ఆదరించి ఇలా ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. మీ అభిమానం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.